హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది. మొదటగా 3 ఉచిత సిలిండర్లు అన్నారు, ఇప్పటి వరకు 2 ఇచ్చారు, ఇంకోటి ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు అమ్మఒడి పథకం కింద ఇస్తామన్నారు. 13,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. మిగిలినవి 2,000 రూపాయలు ఆ స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఏదైతే ఉందో అవి కట్ చేశారు. గతం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అలానే చేశారు. ఇక మూడోది అన్నదాత సుఖీభవ. అంటే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీజన్ వచ్చే టైంకి పంట పెట్టుబడి కోసం ఒక 20,000 రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం చేస్తానని ప్రకటించింది. ఆ 20,000 రూపాయల ఆర్థిక సాయంలో 14,000 రూపాయలు Andhra Pradesh ప్రభుత్వం ఇస్తుంది, 6,000 రూపాయలు కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది. ఆ 14,000 రూపాయలు కూడా 3 విడతలుగా ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు కూడా 3 విడతలుగా ఇస్తారు. మొదటి విడతలో 5,000 రూపాయలు Andhra Pradesh ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఆ 7,000 రూపాయలని ఈరోజు రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రెండో దశలో మళ్ళీ ఒక 5,000 Andhra Pradesh ప్రభుత్వం ఇస్తుంది, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మూడో దశలో 4,000 ఆంధ్ర ప్రభుత్వం ఇస్తే 2,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇలా 20,000 రూపాయలని 3 దశల్లో రైతులకు అందిస్తారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేశారు. రైతులతో ముఖాముఖి మాట్లాడారు, వారి సమస్యలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇక నాలుగో పథకం ఉచిత బస్సు. ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు పథకం కూడా అందించబోతున్నారు. ఐదో పథకం 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1,500 రూపాయలు అకౌంట్లో వేస్తానన్నారు. ఈ పథకం అయిన తర్వాత ఆ పథకం కూడా అమలు చేస్తామని చెప్పి మరొకసారి చెప్పడం జరిగింది. అలాగే ఇక ఆరో పథకం ఫైనల్గా Andhra Pradesh యువతకి 20 లక్షల ఉద్యోగాలు, యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ప్రభుత్వం నడుస్తుంది అంటంలో ఎలాంటి సందేహం లేదు. కంపెనీలు తీసుకొస్తున్నారు, పెట్టుబడులు పెట్టిస్తున్నారు, ఫారిన్ కంపెనీస్ వస్తున్నాయి. అలాగే అమరావతిలో కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేపడుతున్నారు. విజయవాడలో కూడా కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే ఏ ప్రభుత్వం అయినా సరే కొన్ని అవకతవకలు జరగడం, పథకాలు పెట్టినప్పుడు కొన్ని సమస్యలు ఎదురవ్వడం కామన్గా జరిగేటువంటి పని. దాన్ని మనం వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వంలో జరుగుద్ది.
గతంలో కూడా కొన్ని జరిగాయి. అలాగే వైసీపీ పార్టీ సంక్షేమాలు అమలు చేయలేదు అని చెప్పి ఏ రోజు నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళు ఇస్తానన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా అమలు చేశారు. అఫ్కోర్స్ జనాల్లో అంత ఫాలోయింగ్ ఉండటానికి కూడా Jagan Mohan Reddy గారికి కారణం సంక్షేమ పథకాలు అమలు చేయడమే అని మనం చెప్పుకోవచ్చు. అభివృద్ధి అనేది, కంపెనీలు అనేవి, ఉద్యోగాలు అనేవి వాటి మీద దృష్టి పెట్టలేదనే విషయం అందరికీ తెలుసు. ఆయన ఓడిపోవడానికి మెయిన్ కారణం అభివృద్ధి, కంపెనీలు తేకపోవడం, తర్వాత అమరావతిని పక్కన పెట్టేయడం. ఆ Jagan Mohan Reddy గారు ఏవైతే మిస్టేక్స్ చేసి ఓడిపోయి 11కు పరిమితం అయ్యారో అలాంటి పరిస్థితి లేకుండా కూటమి ప్రభుత్వం ఎలర్ట్గా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనాలు చాలా తెలివైన వాళ్ళు. ఇస్తానన్న పథకాలు ఇవ్వకపోయినా, చేస్తానన్న అభివృద్ధి చెయ్యకపోయినా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా వెంటనే దింపేసే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు 90స్లో, 80స్లో, 70స్లో ఉన్నట్టు రాజకీయాలు ఇప్పుడు లేవు. జనాలు బాగా తెలివి మీరారు, అప్డేట్ అయ్యారు. ఈ ఎమ్మెల్యే ఎక్కితే మనకేం చేస్తాడు, గతంలో ఏం చేస్తానని చెప్పాడు. ఎలక్షన్ అప్పుడు డబ్బులు పంచడం కామన్గా ఎలక్షన్ అప్పుడు డబ్బులు ఎమ్మెల్యేలు పంచుతారు. కానీ ఆ డబ్బులు పంచింది ఆ ఓటేసే అంతవరకే గుర్తుంటుంది. మేము డబ్బులు పంచాం గెలిచాం అంటే సరిపోదు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, మీరు చేస్తా అన్న పనులు చేయాలి, డెవలప్మెంట్ చేయాలి, కంపెనీలు తేవాలి. మీరు ఏవైతే ఇంటింటికి తిరిగి ఆ రోజు ర్యాలీల్లో ఎలక్షన్ మూమెంట్ ముందు మీరు ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తేనే జనాలు మిమ్మల్ని గెలిపించే పరిస్థితి ఉంది అని అనటానికి 2024 ఎలక్షన్స్ బెస్ట్ ఎగ్జాంపుల్. ఆ టైంలో Jagan Mohan Reddy గారు చెప్పినటువంటి మాటల్లో 20-30% మాత్రమే చేయగలిగారు, అదైనా సంక్షేమ పథకాల రూపంలో. మరి మిగిలిన వాటిని పక్కకు తోసేశారు కదా, మిగిలిన వాటిని విస్మరించారు కదా. నాకు ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు, తీసుకురాలేదు. నేను ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు, కల్పించలేదు. అమరావతిని నేను అడ్డుకోను అన్నారు, పక్షపాత పరిపాలన ఉండదు అన్నారు, పక్షపాతమే చూపించారు. వాలంటీర్లు ఉద్యోగాలు కూడా నామకార్థంగా ఇచ్చినటువంటి వాలంటీర్ ఉద్యోగాలు కూడా వైసీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలకే ఇచ్చినటువంటి పరిస్థితి. ఇకపోతే మటన్ మార్ట్లు, చికెన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు, ఫిష్ ఆంధ్ర సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉపయోగం లేనటివి. పేరు గొప్ప ఊరు దిబ్బ అనే పరిస్థితి. ఎందుకంటే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఆల్రెడీ మటన్ మార్ట్లు, చికెన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు పెట్టుకొని ప్రైవేట్గా ఆ వ్యాపారస్తులు డబ్బులు సంపాదించుకొని వాళ్ళ జీవనాధారం అదే కాబట్టి దాని మీద బతుకుతున్నారు. దాన్ని ప్రభుత్వం తీసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఇలా కొన్ని అంశాలలో ఫెయిల్ అవటం వల్ల Jagan Mohan Reddy గారి ప్రభుత్వం ఘోర పరాజయాన్ని చవిచూసింది. ప్రజలు దెబ్బ మీద దెబ్బ కొట్టినట్టుగా అయిపోయింది. అయితే అదే పరిస్థితి మళ్ళీ కూటమి ప్రభుత్వానికి రాకుండా జాగ్రత్త పడుతున్నారు, కీలెరిగి వాత పెడుతున్నారు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇంత జాగ్రత్తగా డెసిషన్ తీసుకొని అడుగులో అడుగు వేస్తూ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా సంక్షేమ పథకాలు ఆపకుండా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు గతంలో పెన్షన్ ఇంటింటికి తిరిగి వాలంటీర్లతో ఇప్పించింది వైసీపీ ప్రభుత్వం.
వీళ్ళు వాలంటీర్లు తీసేసిన తర్వాత ఇంటింటికి పెన్షన్ ఇవ్వకపోతే పరిస్థితి ఎలా ఉండేదో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కానీ కూటమి ప్రభుత్వం అలర్ట్ అయ్యి జాగ్రత్త పడింది. చాలా జాగ్రత్త పడి సచివాలయం స్టాఫ్తోనే ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇస్తున్నారు. ఇక రేషన్ వ్యాన్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో రేషన్లో గతంలో అవకతవకలు జరిగాయని చాలా రేషన్ బియ్యం అమ్ముకున్నారని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ ఇంటింటికి తిరిగి రేషన్ ఇచ్చే సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం ఆపేసింది. అయితే వికలాంగులకి వెళ్ళలేనటువంటి ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటింటికి రేషన్ ఇచ్చే పథకం అమలు చేసింది. ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, Jagan Mohan Reddy ప్రభుత్వం అప్పుడు ఏవైతే తప్పులు చేసి బుట్టలో పడిందో ఇప్పుడు అది చేయకుండా వీళ్ళు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు అని అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అయితే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు నిత్యం లేచిన దగ్గర నుంచి పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. సరే, ఇక వాళ్ళు ప్రతిపక్షం కాబట్టి వాళ్ళు చేయాల్సినటువంటి పని కూడా చేయాలి. ఒక రకంగా వాళ్ళు అట్లా ప్రచారం చేయటం కూడా మంచిదే. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు జాగ్రత్త పడో లేదంటే వీళ్ళని చూసి భయం వేసో ఆ పథకాలను మరికొంచెం తొందరగా అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. నాకు తెలిసైతే కూటమి ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరిస్తుంది, సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని నేను అనుకుంటున్నాను. మరి కూటమి ప్రభుత్వం మీద, ఈ సంవత్సరం పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోదు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.